మీ నోటి నుంచి వాసన వస్తుందా? మీరు మాట్లాడుతుంటే ఎదుటి వాళ్ళు మొహం తిప్పుకుంటున్నారా? అయితే ఇది చిన్న సమస్య కాదు, దీని వెనక కొన్ని పెద్ద కారణాలే ఉన్నాయి. నేను doctor Madhuri from Mouth Care Solutions Dental Clinic నుంచి. ఇప్పుడు మనం నోటి దుర్వాసన అంటే ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా మన నోట్లో లక్షల బ్యాక్టీరియాలు ఉంటాయి. అందులో కొన్ని మనకి మంచి చేసేవి ఉంటాయి, కొన్ని చెడు చేసేవి ఉంటాయి. మనం ఎప్పుడన్నా బ్రష్ చేయకుండా ఉన్నప్పుడు లేదా నీళ్లు సరిగ్గా తాగకుండా ఉన్నప్పుడు ఆ బ్యాక్టీరియా ఏం చేస్తాయంటే ఆ మిగిలిన ఆహారాన్ని వాటి పోషణగా తీసుకుంటాయి. అలా తీసుకున్నప్పుడు దుర్వాసన గల గ్యాసెస్ని రిలీజ్ చేస్తాయి. దీనివల్లనే బ్యాడ్ బ్రెత్ అంటే నోటి దుర్వాసన అనేది వస్తుంది. దీనికి సైంటిఫిక్ పేరే హాలిటోసిస్. ఈ నోటి దుర్వాసన అనేది ఎందుకు వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా మన తిన్న ఆహారం పళ్ళ మధ్య సందుల్లో ఇరుక్కుపోయినప్పుడు లేదా టంగ్ సరిగ్గా క్లీన్ చేసుకోకుండా ఉన్నప్పుడు కొంతమందిలో కొన్ని మెడిసిన్స్ వాడుతూ ఉంటారు. దానివల్ల కూడా ఈ నోటి దుర్వాసన అనేది వస్తుంది. లేదా గమ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఏమన్నా డెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నా వారిలో మనం ఈ నోటి దుర్వాసన అనేది సహజంగా చూస్తూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు ఈ నోటి దుర్వాసన అనేది కొంతమందిలో పేగుల్లో మరియు ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్స్ ఉన్న వారిలో కూడా ఈ నోటి దుర్వాసన అనేది మనం కామన్గా చూస్తూ ఉంటాం. దీనికి సపరేట్ డయాగ్నోసిస్ అవసరం. మీకు నోటి దుర్వాసన ఉన్నట్లయితే గోరువెచ్చని నీళ్ళల్లో ఉప్పు కలిపి గార్గిల్ చేయొచ్చు. కానీ ఇది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. అలా చేసినా కూడా మీకు ఈ నోటి దుర్వాసన తగ్గకపోతే వెంటనే మీ దగ్గరలో ఉన్న డెంటిస్ట్ని సంప్రదించాలి. మా క్లినిక్లో నోటి దుర్వాసన ఉన్న పేషెంట్స్కి ఎలా డయాగ్నోసిస్ చేస్తామంటే, పళ్ళల్లో ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉందా, గమ్ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నాయా, ప్లాక్ లాంటిది ఏమన్నా చిగుళ్ళపైన పేరుకుపోయినాయా, లాలాజలం ఉత్పత్తి సహజంగా ఉందా లేదా, ఇవన్నీ చెక్ చేసి ట్రీట్మెంట్ చేస్తాం. సహజంగా నోటి దుర్వాసనకి డెంటల్ స్కేలింగ్ అనే సింపుల్ ట్రీట్మెంట్తో ఎనభై శాతం మందికి చాలా వరకు తగ్గిపోతుంది. మిగిలిన కొంత వాళ్ళు పళ్ళ మధ్యలో ఫ్లాసింగ్ చేయడం, ఇంకా టంగ్ క్లీనింగ్ చేసుకోవడంతో తగ్గుతుంది. డాక్టర్గా నా చిన్న సలహా ఏంటంటే, ఈ బ్యాడ్ బ్రెత్ అనేది ఎవరిని హింసించకుండా వస్తుంది, కానీ వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్ స్మైల్ని తగ్గించేస్తుంది. ఈ నోటి దుర్వాసన అనేది సింపుల్గా తగ్గే సమస్యే, కానీ చాలామంది దీన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు.
ఇలా వచ్చినప్పుడు మీ దగ్గరలో ఉన్న డెంటిస్ట్ని సంప్రదించి దానికి వెంటనే ట్రీట్మెంట్ చేయించుకోవాలి. మీకు ఇలాంటి డెంటల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నట్లయితే మన mouth care solutions dental క్లినిక్ని ఒకసారి సంప్రదించండి. మీ అన్ని డెంటల్ ప్రాబ్లమ్స్కి చక్కటి సొల్యూషన్ దొరుకుతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా ఇలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నట్లయితే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. మీ చిరునవ్వు చెడు వాసన లేకుండా ఉండాలి. Thank you.